ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రక్రియ ముగిసింది మనందరికీ తెలుసు కౌంటింగ్కి అందరం కూడా సిద్ధపడుతున్నాం ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఎదురు చూస్తున్నటువంటి క్షణాలు ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పేద వర్గాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఆయన సంక్షేమ పరిపాలన అభివృద్ధి పరిపాలన పదేళ్ల పాటు కొనసాగాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పటికే స్పష్టమైనటువంటి తీర్పునిచ్చారు ఏదైతే ప్రజలు వైసీపీ పార్టీ పట్టం కట్టి ప్రభుత్వాన్ని మళ్లీ ఎన్నుకోవటానికి ఇచ్చినటువంటి తీర్పు ఈవీఎంలో బ్యాలెట్ పేపర్లో పోస్టల్ బ్యాలెట్లో భద్రంగా ఉంది రేపు కౌంటింగ్ జరగబోయే నాలుగో తారీఖు నాడు ఇక లాంఛనంగా ప్రకటించడమే అయితే ప్రతిపక్ష పార్టీలు ఎన్డీఏ కూటమి ఒక పెద్ద రాజకీయ కుట్రకు సిద్ధమయ్యారు ఓటమిని వాళ్ళు అంగీకరించలేక ఓటమిని సహించలేక రాబోయే ఓటమిని జీర్ణించుకోలేక ఒక కొత్త మైండ్ గేమ్ ఆడుతూ ఒక రాజకీయ కుట్రకు తెరదీసి ఎగ్జిట్ పోల్స్ సంస్థలని మేనేజ్ చేసి మ్యానిపులేట్ చేసి తప్పుడు సర్వేలని ప్రకటిస్తూ ఈ తప్పుడు సర్వేల ద్వారా ప్రజ ప్రజల ప్రజలను తప్పుదారి పట్టించడానికి కౌంటింగ్ ప్రక్రియ వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవటానికి అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయడానికి ఒక కొత్త మైండ్ గేమ్ రాజకీయ కుట్రతో కూడినటువంటి మైండ్ గేమ్ మొదలుపెట్టారు సోషల్ మీడియాలో సర్కులేట్ చేస్తా ఉన్నారు నలభై సంస్థలు సర్వే సంస్థలు వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ ని ప్రకటిస్తే వీటిల్లో నలభై సంస్థలు కూటమికి అనుకూలంగా ఉన్నాయట కేవలం ఐదు సంస్థలు మాత్రమే వైసీపీకి అనుకూలంగా వాళ్ళ అభిప్రాయాలను వెళ్ళబుచ్చారని చెప్పేసి ఒక తప్పుడు సమాచారాన్ని కుట్రపూరిత సమాచారాన్ని ప్రచారం చేస్తూ జరగబోయే రాబోయే ఫలితాలను ప్రభావితం చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఇది ఎంత హాస్యాస్పదం అంటే ఆల్రెడీ ప్రజలు తీర్పిచ్చారు ఈవీఎంలో లో భద్రంగా ఉంది పోస్టల్ బ్యాలెట్ లో భద్రంగా ఉంది ఆ భగవంతుడు ప్రజలు మన తలరాత రాశారు మళ్ళా వైసీపీ పార్టీ ప్రభుత్వానికి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు అవటానికి సిద్ధంగా ఉన్నాడని దేవుడు రాసినటువంటి తలరాత ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఏ విధంగా వీళ్ళు మారుస్తారు అది మార్చడానికి సాధ్యమేనా తప్పుడు సర్వేలు ఇస్తే మారిపోతుందా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపిస్తే ఆ తీర్పు మారిపోతుందా ప్రజలను తప్పుదారి పట్టించి మీడియా సంస్థల ద్వారా ప్రజల మైండ్లను కంట్రోల్ చేసి కౌంటింగ్ ప్రక్రియను వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటే ఆల్రెడీ ఇచ్చినటువంటి తీర్పు ఏ విధంగా మారుతుంది అని నేను సూటిగా ఎన్డీఏ కుటుంబాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్డీఏ కుటుంబాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా మీరు ఎన్ని గిమ్మికలు చేసినా ఎన్ని తప్పుడు సర్వేలు ప్రకటించినా ఎన్ని రకాలుగా మీరు ప్రయత్నం చేసినా అధికార యంత్రాన్ని దుర్వినియోగం చేయాలని ప్రయత్నం చేసినా ఈసీని మీ గుప్పిట్లో పెట్టుకుని పోస్టల్ బ్యాలెట్ల విషయంలో మీకు అనుకూలమైనటువంటి సర్కులర్స్ మెమోస్ ఇప్పించుకున్న భగవంతుడు తలరాత రాశాడు ప్రజలు తీర్పునిచ్చారు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మారదు అని చెప్పేసి ఈ ఎన్డీఏ కూటమికి నేను తెలియజేస్తాను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ కూటమి చేసేటువంటి ఈ తప్పుడు ప్రచారంలో ఒక విషయాన్ని నేను ప్రస్తావించాల్సికున్నాం మై మైయాక్సిస్ ఇండియా టుడే అనేటువంటి ఒక సర్వే సంస్థ ఒరిస్సా లో వచ్చేటువంటి లోక్సభ స్థానాల గురించి సర్వే చేసి అక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేడి పార్టీకి జీరో నుంచి ఒక స్థానం వస్తుందట ఎన్డీఏ కూటమికి ఇరవై నుంచి ఇరవై ఒక స్థానాలు వస్తాయట ఇది ఎలా సాధ్యం అని నేను చెప్పేసి ఇది ఏ విధంగా సాధ్యం పట్టపగలు హత్య చేసినట్లు భయంకరమైనటువంటి అబద్ధం ఆడటం కాదా ఈ సర్వే అంటే మీ ఎన్డీఏ కూటమికి నాలుగు వందలు రావాలని చెప్పేసి మీరు ఒక ఫిగర్ని ఫిక్స్ చేసి అన్ని రాష్ట్రాల్లోకి వాటి దాన్ని మీరు సద్దుతున్నారంటే ఇది ప్రజల అభిప్రాయాన్ని మార్చడానికి మీరు చేసేటువంటి ఒక రాజకీయ కుట్రపూరిత చర్య బీజేడీ పార్టీకి ఒకే స్థానం మొత్తం అన్ని స్థానాలు కూడా వరి వస్తాయట ఎల్జీపీ హర్యానాలో లోక్ జన శక్తి పార్టీ ఐదు స్థానాలకే పోటీ చేసింది ఈ మయాక్సిస్ ఇండియా ఇచ్చేటువంటి సర్వే రిపోర్ట్లో ఆరు స్థానాలు గెలుస్తుందంట ఐదు స్థానాల్లో పోటీ చేస్తే ఎల్జీపీ పార్టీ హర్యానాలో ఆరు స్థానాలు ఎలా గెలుస్తుందండి అంటే ఈ సర్వే రిపోర్ట్లన్నీ కూడా ఎన్డీఏ కూటమి మ్యానిపులేట్ చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించి ప్రజాభిప్రాయాన్ని వారి వైపు మలుచుకోవటానికి కౌంటింగ్ ప్రక్రియ అంతటిని కూడా ప్రభావితం చేయడానికి అధికార యంత్రాంగాన్ని భయపెట్టి మభ్యపెట్టడానికి తీర్పుని వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవడానికి చేసేటువంటి ఒక రాజకీయ కుట్ర దీన్ని ప్రజలు దయచేసి నమ్మవద్దు ప్రజలు ఆల్రెడీ తీర్పునిచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని వైసీపీ పార్టీ అధికారంలోకి రావాలని భారీ మెజారిటీ తోటి దీన్ని మీరు ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని రకాల మైండ్ గేమ్ మీరు ఆడినా గాని దేవుడు తలరాతను ప్రజల తీర్పుని మీరు మార్చలేరు ప్రజలు ఈ విషయాల్లో ఈ ఫేక్ సర్వేల విషయాల్లో అప్రమత్తంగా ఉండి మీ అభిప్రాయాన్ని దయచేసి మార్చుకోనవద్దు ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి చేసేటువంటి ఈ సరికొత్త ప్రయోగం దొడ్డిదారిన అంటే పోస్టల్ బ్లానెట్ ని చేయడానికి పెద్ద ఎత్తున కుట్ర జరగబోతో ఉంది మా ఏజెంట్లందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే మేము చెప్పడం జరిగింది అధికారి సీల్ లేకుండా అధికారి యొక్క ఆఫీస్కి సంబంధించినటువంటి హోదాకు సంబంధించినటువంటి సీల్ లేకుండా ఒక ఒక సంతకంతో ఆ బ్యాలెట్ పేపర్ పోస్టల్ బ్యాలెట్ పేపర్ చెల్లుబాటు కావాలి ఇచ్చినటువంటి ఆ మెమో ఏదైతే ఉందో హైకోర్టులో మేము సవాల్ చేస్తే హైకోర్టు తీర్పు అనుకూలంగా రాలేదు సుప్రీంకోర్టుకు వెళ్తా ఉన్నాము ఇదంతా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి చేసేటువంటి ఒక రాజకీయ కుట్రలో రిజల్ట్ రిజల్ట్ని ప్రభావితం చేయడానికి వాళ్ళు అనుసరించేటువంటి తప్పుడు విధానాలని కుట్రపూరిత విధానాలని మేము తిప్పికొడతాం ప్రజలు ఇప్పటికే తీర్పిచ్చారు కాబట్టి మీ ఆటలు సాగవు మీరు చేసేటువంటి కుట్ర కుతంత్రాలు సాగవు భగవంతుడి తీర్పు భగవంతుడి ఆశిస్సును ప్రజల తీర్పుని మీరు మార్చలేరు ప్రజలను కూడా ఈ దొంగ సర్వేలు ఫేక్ సర్వేలు మేనిపులేటెడ్ సర్వేలు పట్ల మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి నమ్మవద్దు అంతిమ విజయం వైఎస్ఆర్ పార్టీది జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖున భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత వారు విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయబోతున్నారన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్